ఈ కృతజ్ఞత సభకు అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు గారు, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి కేవీఎన్ రాజు గారు, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి రాజవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, ఇంకొక కార్యవర్గ సభ్యులు ఇంతకుముందు వచ్చిపోయినారు లావటి గారు, కన్వీనర్ నరసింహులు గారు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి అందరినీ పేరు తీసుకొని చాలా టైం టైం అవుతుంది, ఎవరు ఏమనుకోవద్దు దయచేసి. చాలా మంది పెద్దలు ఎట్లా ఉన్నారో కింద కూడా అట్లనే అంతమంది కార్యకర్తలు ఉన్నారు. ఈ ఎన్నికల్లో గెలవడానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్త ఉన్నారు. మీడియా మిత్రులు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సభ ముఖ్యంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కారణం, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పాలమూరు పార్లమెంట్ నుంచి పోటీ చేసినటువంటి నన్ను నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ పోటీ చేసినటువంటి నన్ను మీ అందరూ కూడా నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, దేశంలో ప్రధానమంత్రి మళ్ళీ మోదీ గారు ఉండాలని, ఈ దేశం యొక్క భద్రత, ఈ దేశం యొక్క రక్షణ, ఈ దేశం యొక్క అభివృద్ధి, ఈ దేశం యొక్క ఖ్యాతి నరేంద్ర మోదీ గారి వల్లనే మళ్ళీ దేశానికి ప్రపంచంలోనే మళ్ళీ భారతదేశం యొక్క కీర్తిని చాటడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గెలుపు కోసం ఓటేసినటువంటి ప్రతి ఓటరు మహాశయులకు, ఈ యొక్క ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, నాయకులకు, అదేవిధంగా ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాలని పార్టీలకు అతీతంగా పనిచేసినటువంటి అనేక మంది విద్యావంతులకు, అదేవిధంగా ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి చాలా మంది టిఆర్ఎస్ పార్టీ నుంచి చేరిన మన అందరు ముఖ్యులకు అందరికీ, వేదిక మీద ఉన్నవాళ్ళు, ఇక్కడ లేనటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులకు అందరికీ కూడా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరూ చెప్పి మాట్లాడిన పెద్ద ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ప్రతి పథకం కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్న పథకాల ద్వారానే ఇలా గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది, పట్టణాల్లో అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. మరి అన్ని అంశాలపైన అవగాహన ఉన్న ప్రతి కార్యకర్త మనం సైలెంట్ గా ఉంటే, ప్రజల్లోకి వెళ్ళకపోతే ఎవరు చెప్పుకుంటే వాళ్ళు చేసినట్టుగానే భావిస్తారు. కాబట్టి మన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రతి కార్యకర్త గ్రామాల్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బూత్ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, ఏ మండలంలో ఆ మండలంలో గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ కార్యకర్తలు కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారు జిల్లాలో. రాజకీయాలు అయిపోయి మనకు మొన్నటి ఎన్నికలతోన రాజకీయాలు ఎవరు గెలవాలన్నా ప్రజలు గెలిపించిండ్రు, ఎవరు ఉండాలనో వాళ్ళు నిర్ణయం చేసిండ్రు. ఈరోజు అధికారంలో, రూలింగ్ లో ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక్కడ మనం పార్లమెంట్ మనల్ని గెలిపించిండ్రు. మరి ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే నరేంద్ర మోదీ గారు కేంద్రం ద్వారా ఇయ్యాల్సిన నిధులన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి పక్కన పెట్టరు. ఈరోజు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, వాళ్ళ వాళ్ళ అవసరాల అవసరాల యొక్క వారి దృష్టికి తీసుకెళ్తే ఆ యొక్క అవసరాలను, ఆ యొక్క అభివృద్ధిని అందజేసినటువంటి విధంగా నరేంద్ర మోదీ గారు పనిచేసిండ్రు. రేపు రాబోయే కాలంలో కూడా మనకు పనిచేస్తారు తెలంగాణ అభివృద్ధి కోసం. తెలంగాణ అప్పుల కూపంలో కూరుకొని పోయి ఉంది. అప్పుల కూపంలో ఉన్న ఈ తెలంగాణకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం సహకారం పూర్తి స్థాయిలో అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోదీ గారు అనేక సార్లు కలిసిండ్రు, కేంద్ర మంత్రులను కలుస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం నిధులు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. రోడ్లు కానీ, రైలు మార్గాలు కానీ, ఈరోజు నేషనల్ హైవేలు కానీ, హైదరాబాద్ చుట్టూన్నటువంటి త్రిబుల్ ఆర్ రోడ్లు కానీ, ఇక్కడ కృష్ణా వికారాబాద్ రైలు కానీ, ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి అనేక రకాల రేపు ఇయ్యబోయే ఇండ్లు కానీ, ఈరోజు ఇక్కడ ఏ అభివృద్ధి మున్సిపాలిటీలకు నిధులు కానీ, గ్రామ పంచాయతీలకు నిధులు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎలాంటి అభివృద్ధి అయినా కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే ఈ అభివృద్ధి కూడా ముందుకు పోతుంది. ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వము కలిసి ముందుకు పయనిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఆ లక్ష్యంతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా అదే లక్ష్యంతో ముందుకు పోవాలే కానీ రాజకీయ కక్షలు అనేటివి ఏ మాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మొన్న కొడంగల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో కానీ బూతుల్లో కానీ భారతీయ జనతా పార్టీ